90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలాగే రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి శ్రీ గారు.
సార్, రీసెంట్గా పెళ్ళైన ఒక భార్య వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుని పిల్లల్ని కంటే ఆ పిల్లలకి తండ్రి భర్తే అని రీసెంట్గా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది కేరళకు సంబంధించిన కేసులో. అసలు ఆ కేసు ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఈ రకంగా తీర్పు ఇవ్వడానికి గల కారణం ఏంటి సార్?
వెరీ ఇంట్రెస్టింగ్ జడ్జిమెంట్ యాక్చువల్గా it's a landmark judgement అని కూడా చెప్పొచ్చు. దీనికి సంబంధించి కూడా ఒకటే అవేర్నెస్ మనం చేస్తున్నాం, లీగల్ జడ్జిమెంట్ మీద మనం కొన్ని ఎపిసోడ్స్ మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్గా కూడా చెప్పుకోవచ్చు సిరి గారు. ప్రధానంగా ఏంటంటే ఇది కేరళకు సంబంధించిన కేసు. ఈ కేసుకు సంబంధించిన విషయాలు దీని మీద ఈ కేసుకు సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి కొన్ని డీటెయిల్స్ నేను మీతో వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ఇది యాక్చువల్గా 2001లో కేరళలో జరిగినటువంటి సంఘటన. దీనికి సంబంధించి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వేరే ఇతరత్ర ఏ కారణాల వల్ల ఒక 5-6 ఇయర్స్ తర్వాత వాళ్ళు విడిపోయారు. విడిపోయిన తర్వాత వాళ్ళకు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, ఒక బిడ్డ పుట్టాడు. ఈ బిడ్డకి సంబంధించి అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఒక మున్సిపల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో పేరు నమోదు కోసం చెప్పి వాళ్ళు ఎంటర్ అయినప్పుడు అక్కడ మున్సిపల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో మ్యారేజ్ అయినటువంటి భర్త నేను విడిపోయాను. సో యాక్చువల్గా ఈ బిడ్డకి ఎవరైతే తండ్రి ఇప్పుడు ఉన్నటువంటి నేను మ్యారేజ్ చేసుకున్న పర్సన్ కాదు, నేను అక్రమ సంబంధం ఉన్నప్పుడు అతనితో కలిగాను, ఈ అబ్బాయితో కలిగాడు కాబట్టి నేను ఎవరితో అయితే ఫిజికల్ రిలేషన్స్ I mean అదే నేను లివింగ్ రిలేషన్తో ఎవరైతే ఉన్నానో అతను ఈ బిడ్డకి తండ్రి కాబట్టి అతని పేరు ఎంటర్ చేయమని చెప్పి మున్సిపల్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఆ స్త్రీ అంటే ఆ లేడీ రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మున్సిపల్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఇది లీగల్గా కరెక్ట్ కాదు కాబట్టి మేము అట్లా ఎంటర్ చేయడానికి కుదరదు, ఎవరైతే ప్రెజెంట్ ఉన్నటువంటి అంటే ఎవరైతే మీరు హస్బెండ్ చేసుకున్నారో అతను మాత్రమే మీకు ఫాదర్ నేమ్ ఎంటర్ చేస్తామంటే ఆవిడ ఇమీడియట్గా ఏం చేశారంటే లోకల్గా ఉన్నటువంటి మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఆవిడ దీనికి సంబంధించిన కేసు ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి కోర్టులో అంటే మున్సిఫ్ కోర్టులో కొన్ని కేసు విచారణ జరిగింది. విచారణ తర్వాత మున్సిఫ్ కోర్టు ఏం చేసిందంటే ఎవరైతే ఉన్నారో ఈ తండ్రిగా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అక్రమ సంబంధంతో కలిగినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో అతనికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే డెఫినెట్గా తెలుస్తుందని చెప్పి డిఎన్ఏ టెస్ట్కి ఇమీడియట్గా మున్సిఫ్ మ్యాజిస్ట్రేట్ కోర్టు కూడా దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
పర్మిషన్ ఇవ్వడం.
అయితే ఎప్పుడైతే మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ దీనికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందో అంటే దీనికి ఆర్డర్స్ చేశారో ఇమీడియట్గా అతను ఏం చేశాడంటే కేరళ హైకోర్టులో దీని మీద సూట్ చేశాడనమాట. అంటే నేను దీనికి సంబంధించి నేను ఎట్టి పరిస్థితుల్లో నాకు కాదు, అసలు ఈ డిఎన్ఏ టెస్ట్కి నేను అనర్హుడిని, ఇది రూల్ ప్రకారం ఇది కరెక్ట్ కాదని చెప్పి అతను హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇమీడియట్గా కేరళ హైకోర్టు ఏం చెప్పారంటే సెక్షన్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 112 ప్రకారం ఎవరైతే లెజిటిమేట్ సన్ చెప్పాలంటే లీగల్గా మ్యారేజ్ ఉన్నటువంటి ఆ కండిషన్స్లో హస్బెండ్ వైఫ్తో ఉన్నప్పుడు పుట్టే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా హస్బెండ్ పేరే వస్తుంది తప్పించి ఇతను ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో అతని పేరు రావడానికి కుదరదు. డిఎన్ఏ టెస్ట్ కూడా చేయడానికి కుదరదు, ఎందుకంటే థర్డ్ పర్సన్ తోటి డిఎన్ఏ టెస్ట్ కూడా కుదరదు. Already section Indian evidence act 112 ఏం చెప్తుందంటే ఆ రూల్ ప్రకారం ఎవరైతే హస్బెండ్ మ్యారేజ్ చేసుకుంటే హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతని పేరుతోనే బిడ్డ సన్నగా ఉంటాడు, తండ్రి పేరు అతని పేరు వస్తుంది తప్పించి ఈ కొత్తగా అక్రమ సంబంధంతో పుట్టిన పేరు కాదు. డిఎన్ఏ టెస్ట్ కూడా పర్మిషన్ ఇవ్వని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగింది ఆ కేసు సంబంధించి అప్పట్లో. సో తర్వాత ఏమైందంటే ఒక 15 సంవత్సరాల తర్వాత ఇమీడియట్గా మరలా దీనికి సంబంధించి ఆ పిల్లాడు పెద్దోడయ్యాడు. పెద్దోడైన తర్వాత ఇమీడియట్గా ఆ అబ్బాయికి కొన్ని అనారోగ్య కారణాలు రీత్యా మా మదర్కి అట్ the same time నాకు కూడా మెయింటెనెన్స్ ఇవ్వాలి మా ఫాదర్ త్రూగా. సో నాకు యాక్చువల్గా జెన్యున్గా ఉన్నటువంటి ఫాదర్ ఎవరైతే మా మదర్ అక్రమ సంబంధంతో మా ఫాదర్గా ఉన్నారో నా జెన్యున్ ఫాదర్ అని చెప్తూ ఆ అబ్బాయి మెయింటెనెన్స్ యాక్ట్ కోసం చెప్పి దీనికి సంబంధించి కేరళ హైకోర్టులో ఆశ్రయించడం జరిగింది. అయితే ఇక్కడ లీగల్ టెర్మినాలజీలో ఒకటి రెజ్యుడికాటా అంటారు. రెజ్యుడికాటా అంటే ఒకే కేసు మీద ఒక కేసు ఒకసారి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అదే వ్యక్తులు మరలా అదే కేసు మీద మరోసారి కేసు ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు. దానికి సంబంధించి ఈ కేసు మాత్రం రెజ్యుడికాటా కిందకి రాదు. ఎందుకంటే ఇప్పుడు వేసింది మెయింటెనెన్స్ యాక్ట్ కాబట్టి మెయింటెనెన్స్ యాక్ట్ సంబంధించి దీనికి అబ్బాయికి ఇతను కరెక్ట్గా జెన్యునా కాదని మీద డిఎన్ఏ టెస్ట్కి పర్మిట్ చేస్తూ కూడా కేరళ హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఈ థర్డ్ పర్సన్ మీద.
ఓకే.
సో మనం డిఎన్ఏ టెస్ట్ చేస్తే కరెక్ట్గా ఉన్నటువంటి అతను లెజిటిమేటా కాదని తెలిసిపోతుంది. సో డిఎన్ఏ టెస్ట్ కన్ఫర్మేషన్ అయితే ఇతను జెన్యునా కాదని కన్ఫర్మేషన్ అవుతుందని చెప్పి కేరళ హైకోర్టు అయితే తీర్పడం జరిగింది. ఇమీడియట్గా ఎవరైతే థర్డ్ పర్సన్ ఏం చేశారంటే ఇమీడియట్గా దీన్ని ఈ హైకోర్టు నుంచి డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయించి సెక్షన్ 112 యాక్ట్ ప్రకారం ఇతను ఎవరైతే బిడ్డ మెయింటెనెన్స్ కోసం చెప్పి వేశాడో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇది సుప్రీంకోర్టులో విచారణ చేయమని చెప్పి సుప్రీంకోర్టుకి అతను రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ కేసు కొద్ది రోజుల పాటు సుప్రీంకోర్టులో విచారణ జరిగిన తర్వాత దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటంటే సెక్షన్ 112 ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం రూల్ ఏంటంటే పెళ్ళైన 280 డేస్ ప్రకారం ఎవరైతే ఉంటారో ఇక్కడ రూల్ ప్రకారం ఎవరంటే ఒకసారి ఇద్దరు కూడా వ్యాలిడ్ మ్యారేజ్ అయిపోయింది. వ్యాలిడ్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏవైనా కారణాల రీత్యా అంటే నాన్ యాక్సెసిబిలిటీ ఉన్నటువంటి సందర్భంలో అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా అతనిలో సరైనటువంటి అంటే పిల్లల్ని కనే శక్తి లేకపోవడం కావచ్చు, లేకపోతే భార్యాభర్తలు దూరంగా ఉన్నటువంటి సందర్భాల్లో మాత్రమే ఆ ఎవిడెన్స్ ప్రూవ్ చేసినప్పుడు మాత్రమే మనం డిఎన్ఏ టెస్ట్కి ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అవుతుంది. ఇక్కడ ఎవరైతే భార్య కావచ్చు పిల్లలు కావచ్చు భార్యాభర్తలు దూరంగా ఉన్నారని కానీ, లేకపోతే ఆ భర్త ఇన్ఫెర్టిలిటీ అని చెప్పి, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల అతను సరైనటువంటి పిల్లల్ని కనే శక్తి లేదని చెప్పి చెప్పే సందర్భంలో మాత్రమే మనం తీర్పిస్తాం. అది కాకుండా ప్రధానంగా ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో హస్బెండ్ మాత్రమే క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే పుట్టినటువంటి పిల్లడు నాకు పుట్టలేదు అని చెప్తూ హస్బెండ్కి మాత్రమే రైట్ ఉంటుంది తప్పించి మదర్ మాత్రం క్లెయిమ్ చేసే అధికారం లేదు దీనికి సంబంధించి.
రైట్ ఉంటుంది.
ఎందుకంటే ఆ పుట్టిన పిల్లాడు అవునా కాదని చెప్పి మదర్ చెప్పేది కాదు, హస్బెండ్ ఈ పిల్లాడికి నాకు సంబంధం లేదని, లేకపోతే డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్పి ఎవరైతే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి మ్యారేజ్ చేసుకుంటుంది వ్యాలిడ్ మ్యారేజ్ ఉన్నటువంటి హస్బెండ్ మాత్రమే క్లెయిమ్ చేయాలి తప్పించి మదర్ చేయడానికి కుదరదు. యాజ్ పర్ the section, మన ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ ప్రకారం 112 ప్రకారం ఇది ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు. అట్ the same time ఇందాక మనం అనుకున్నట్టు రెజ్యుడికాటా సిస్టంలో చెప్పేటప్పుడు కూడా ఇది యాజ్ గా వర్తిస్తుంది. ఎందుకంటే అదే సెక్షన్, అదే డీటెయిల్స్, అదే పర్సన్స్ అందరూ కూడా సేమ్ పిటిషన్ వేసుకునేటప్పుడు ఇది యాజ్ గా దానికి సంబంధించిన కంటిన్యూషన్ కాబట్టి ఇది దీన్ని రెజ్యుడికాటా కింద తీసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పించి దానికి మనం రిజెక్ట్ చేయడానికి అవకాశం లేదని చెప్పి సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ఒక తీర్పునిచ్చేసి ఏం చేశారంటే, ఎట్టి పరిస్థితుల్లో మ్యారేజ్ అయిన తర్వాత వితిన్ 280 డేస్లో ఎవరైతే వ్యాలిడ్ మ్యారేజ్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి అక్రమ సంబంధంతో కలిసి ఉన్న పిల్లలు పుట్టినప్పుడు కూడా, మదర్ క్లెయిమ్ చేసినప్పటికి కూడా, ఇతని వల్ల మాత్రమే పిల్లలు కలిగారని చెప్పినప్పటికి కూడా, జెన్యున్గా ఉన్నటువంటి హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతను మాత్రమే లీగల్గా ఉన్నటువంటి ఫాదర్ అవుతారు. ఎప్పటివరకు అంటే అన్లెస్ హస్బెండ్ ఎవరైతే క్లెయిమ్ చేసేదాకా, హస్బెండ్ ఇతను నాకు పుట్టలేదని క్లెయిమ్ చేసేదాకా ఆ పిల్లాడు మ్యారేజ్ అనేటువంటి ఎవరైతే ముందు మ్యారేజ్ చేసుకున్నటువంటి ఆ భార్యాభర్తలకు మాత్రమే పిల్లాడు సంతానం అవుతుందని చెప్పి సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించి చాలా చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం అయితే జరిగింది సిరి గారు. అంటే ప్రధానంగా ఇటీవల కాలంలో మనకి 2018 తర్వాత వచ్చినటువంటి ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ కావచ్చు, అదేవిధంగా ఈ మెయింటెనెన్స్ యాక్ట్స్లు, అలాగే విధంగా ఈ మధ్య ఇటీవల కాలంలో మ్యారేజ్ చేసుకున్న తర్వాత అతి కొద్ది కాలంలోనే డివోర్సెస్ అన్నవి చాలా రకాలుగా పెరుగుతున్న సందర్భంలో ఇటువంటి ఒక కేసు అనేది చారిత్రాత్మక తీర్పు ఏదైతే ఇచ్చిందో supreme court, really it's a really wonderful.
వేరే ఒకళ్ళతో
ఎందుకంటే పుట్టిన పిల్లాడికి తండ్రి అని చెప్పుకోవడానికి కూడా అర్హత ఉండాలి. ఇప్పుడు ఆ పిల్లాడు తల్లి ఏమో ఇతరు కాదని, అదేవిధంగా వేరే తండ్రి చెప్పేటప్పుడు పిల్లాడికి నా తండ్రి ఎవరో తెలియకుండా సొసైటీలో ఒక అన్నోన్ పర్సన్గా, అంటే అన్నోన్ నా ఫాదర్ ఎవరో తెలియకుండా ఉండే హక్కు ఉండే అవసరం పిల్లాడికి లేదు.
పిల్లోడికి.
పిల్లాడికి తన తండ్రి ఎవరో తెలుసుకునే హక్కు ఉంటుంది. జీవించే హక్కుతో పాటు తన పేరెంట్స్ ఎవరనేది కూడా లీగల్గా న్యాయపరంగా ఉండే హక్కు కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయం మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు ఖచ్చితంగా రాబోయే జనరేషన్స్కి ఒక మంచి తీర్పుగా మనం ఒక ల్యాండ్ జడ్జిమెంట్గా కూడా మనం చెప్పే అవకాశం ఉంటుంది సిరి గారు.
Great sir. చాలా మందికి కూడా ఎవరైనా కూడా ఇంట్లో ఎస్పెషల్లీ ఫ్యామిలీలో రకరకాల ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రాపర్టీ ఇష్యూస్ కూడా మనం చూస్తూ ఉంటాం. అలా ఎవరికైనా కూడా రీసెంట్ టైమ్స్లో నేను ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నాను, లీగల్ పరంగా నేను వెళ్ళాలి అనుకుంటున్నాను, అది ఫ్యామిలీకి సంబంధించిందైనా ప్రాపర్టీకి సంబంధించిందైనా, దానికి మీ గైడెన్స్ కావాలి అంటే ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు సార్?
తప్పనిసరిగా సిరి గారు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. అది ఎటువంటి వివాదమైనా సరే, అంటే ఫ్యామిలీ రిలేషన్స్ కావచ్చు, లేకపోతే ప్రాపర్టీస్ కావచ్చు, ఇతరత్ర ఎటువంటి ఇష్యూస్ అయినా లీగల్ పరంగా న్యాయపరంగా ఎటువంటి సలహా సంప్రదింపులు కావాలనుకున్నా, అదేవిధంగా న్యాయపరంగా పరిష్కారం కావాలనుకున్నా సరే డెఫినెట్గా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. డెఫినెట్గా వాళ్ళ డీటెయిల్స్ కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచబడతాయి. ఆల్రెడీ జడ్జిమెంట్కి వెయిట్ చేస్తున్న వాళ్ళైనా సరే, కొత్తగా దీనికి సంబంధించిన వివాదాలు ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా సరే, ఎటువంటి న్యాయ సలహా సంప్రదింపులు కావాలనుకున్న కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అయ్యి సరైన విధంగా తగు పరిష్కారం ఇచ్చే దిశగా ప్రయత్నం చేస్తారు సిరి గారు.
Thank you sir. Thank you so much.
Thank you so much అండి.